Hi friends, welcome to Kowsalya Boutique. Opens opposite సైడ్లో ఉండాలి, క్లోజ్ మన వైపుకు ఉండాలండి. ఈ విధంగా వేసుకోవాలి, ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర. ఈవిడ హైట్గా సన్నగా ఉంటారనమాట. Chest thirty two, waist twenty six, arm hole వచ్చేసరికి seven, hand length five, hand loose five, front neck ఆరున్నర, బ్యాక్ నెక్ వచ్చేసరికి పది. ఓకేనా? ఇలా రాసేయండి. ఇవన్నీ మెజర్మెంట్స్ రాసేసేయండి. ముందు రాసి పెట్టుకుంటే నెంబర్లు వేసుకోవడం ఈజీ అనమాట. ముందు ఆ పని చేయండి ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు. ఓకే, చూడండి లెంత్ పద్నాలుగున్నర అంటే చూడండి, లెంత్ పద్నాలుగున్నర అంటే దానికి ఒక ముప్పావు ఇంచు కలపండి, అంటే పదిహేను పావు పెట్టండి. ఓకేనా? మళ్ళీ షేప్ బెల్ట్ ఎక్కువైపోద్ది, ఒక హాఫ్ ఇంచ్ పైన కింద ఒక హాఫ్ ఇంచ్ సరిపోద్ది. ఓకేనా? చూడండి ఒక లైన్ కొట్టేసేయండి. చూడండి చెస్ట్ థర్టీ టూ అంటే డివైడెడ్ బై ఫోర్ వేస్తే చూడండి ఎంత వచ్చింది, ఫోర్ వేస్తే ఎయిట్ వస్తుంది. Eight minus one is equal to ఎంత, సెవెన్. ఆర్మ్ హోల్ సెవెన్ వచ్చిందా? చెస్ట్ని బట్టే వచ్చింది. అందరికీ వచ్చిద్దా అంటే రాదు, ఎయిటీ పర్సెంట్ వచ్చింది. నేను వేరే సైజులు కూడా చెప్తాను, ఎయిటీ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు ఏడుని మూడు భాగాలు చేస్తే ఎంత వస్తుంది అంటే మనకి చూడండి, ఏడుని మూడు భాగాలు చేస్తే రెండున్నర రెండున్నర రెండు వచ్చింది. రెండున్నర రెండున్నర కలిపి ఐదు పెట్టలు. ఏ అయితే సమానంగా ఉన్నాయో వాటిని షోల్డర్గా పెట్టేయచ్చు, లేదా నాలుగున్నర కూడా పెట్టవచ్చు, లేదా పావుదొక్కు ఐదు కూడా పెట్టవచ్చు. ఏం కాదు, నేను ఐదు పెడుతున్నాను. ఓకేనా? మరీ చిన్నగా ఉండకుండా బాగుంటుంది. ఓకే చూడండి ఐదు, ఆమ్ డౌన్ వచ్చేసరికి ఐదున్నర. కొంచెం దూరంలో ఇలా మార్క్ చేయండి, ఐదున్నర. ఇప్పుడు చెస్ట్ థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిటేనా? ఎయిట్ మార్క్ చేయండి. ఓకే, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, ఇక్కడ కూడా ఫైవ్ మార్క్ చేయండి. అంటే చూడండి ఇలా ఒక లైన్ కొట్టేసేయండి. ఇవి ఎప్పటికప్పుడు లైన్లు కొట్టేసుకోవాలి నీట్గా. ఇక్కడ కార్నర్లో ఒకటం పావు మార్క్ చేయండి. ఒకటం చూడండి, ఒకటం పావు పెట్టాం కదా, ఒకటం పావుకి ఇది టచ్ అయ్యేటట్టు చూడండి. ఇది పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, ఇలా పట్టేసుకుని ఇలా పెట్టేసేయండి. ఓకేనా? ఇదిగో ఇది మెయిన్ ఇంపార్టెంట్, చంక రౌండ్ తీయటం. ఇప్పుడు ఆమ్ హోల్ ఏడు వచ్చిందా లేదా చూడండి, వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి. ఇలా వస్తే షోల్డర్ జారకుండా ఉంటాయి, యూజ్ అది. షోల్డర్ జారిపోతున్నాయి అంటే ఏం చేస్తారంటే ఒకటి ఇంకో మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా ఉందా, ఇంకోటి అంటే ఎక్కువ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఇది ఉంది చంక రౌండ్, ఇప్పుడు ఇది ఐదు పెట్టాం కదా, ఇది నాలుగున్నరే పెడతారు. ఈ చంక రౌండ్ సరిపోలేదని ఏం చేస్తారంటే దీన్ని చెస్ట్ని పెంచేస్తారు. మీరు కుట్టేటప్పుడు చూస్తారులే, అంటే కొంతమంది చేస్తున్నాయి చూస్తాం కదా, అలా ఇట్లా ఇక్కడ ఎనిమిది ఎక్కువ కుట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఏడు వచ్చిందా లేదో చూసుకుంటారు. ఏడు ఇక్కడికి ఎక్కడికో వచ్చింది, అప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ కుట్టేస్తారు. ఈ షోల్డర్ జారిపోతాయి, అప్పుడు చంకలో లూజ్ వచ్చేసింది. మనకి చంక రౌండ్ ఏడున్నర రావాలన్నా కరెక్ట్, ఏడు రావాలన్నా కరెక్టే, కానీ ఇది పెరిగిపోతుంది కదా ఈ చెస్ట్ పార్ట్, అప్పుడు ఇక్కడ లూజ్ వచ్చేసింది, ఇది ఇట్లా జారిపోతూ ఉంటుంది. ఇది ప్రాబ్లం. ఎందుకు వచ్చింది అంటే అందుకు వచ్చింది. కరెక్ట్గా స్టిచ్ ఇక్కడే పడాలి మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు. ఓకేనా? నడుము వచ్చేసరికి ఎంత, ఇరవై ఆరు అంతేనా? ఇరవై ఆరు అంటే ఆరున్నర ఒక part, one inch dots, one and half ఖర్చు. ఓకేనా?
ఇలా మార్క్ చేయండి, ఒక లైన్ కొట్టేసేయండి. అలా చూడండి, రెండున్నర రెండు పావు మార్క్ చేయండి. ఓకే, రెండు పావు నెక్కి ఇచ్చేయండి. పావు దొక్కు మూడు ఉంటుంది, ఇటు హాఫ్ పోద్ది, ఇటు రెండు పావు పావు ఇంచు పోద్ది, రెండు ఉంటుంది. నెక్ విడ్త్ వచ్చేసరికి ఎంత, నాలుగున్నర ఉంది. నాలుగున్నర అంటే ఒక హాఫ్ ఇంచ్ కలపండి, పైన పావు ఇంచు కింద పావు ఇంచు. హెమ్మింగ్ చేసినా నడుము బెల్ట్ వేసినా పావు ఇంచు హాఫ్ ఇంచు సరిపోద్ది, ఎందుకంటే ఇక్కడ పావు ఇక్కడ పావు, సరేనా? ఓకే, ఐదు మార్క్ చేయండి. ఇక్కడ రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ రెండున్నర పెట్టండి, పర్లేదు. ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ తీసేయండి, రౌండ్ తీసేయచ్చు, స్క్వేర్ మన ఇష్టం ఏదైనా పెట్టచ్చులే, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు కాబట్టి రౌండ్ తీసేస్తున్నాను. ఓకే, రౌండ్ ఇలా. అర్థమైందా? ఏం అర్థమైంది? ఇప్పుడు ఆమ్ హోల్ తెలిసినా మనకు చెస్ట్ తెలిసింది. ఆమ్ హోల్ తెలిసింది అనుకో ఏడు అంటున్నాం, ఇంటూ ఫోర్ ప్లస్ ఫోర్, ఇవన్నీ ఎందుకంటే మాకు తలనొప్పి అనుకుంటే ఏడుకు ఒకటి కలపండి, ఎనిమిది, నాలుగు వందల ముప్పై రెండు. చెస్ట్ వచ్చిందా?
వచ్చింది.
ఏదైనా ఒకటే. ఓకేనా, అర్థమైందా? అంతే, ఈజీ. ఒకటిగా నాలుగు రోజులు మీరు మాత్రం చేయాల్సింది ఏంటంటే మానొద్దు, అంతే, అదే వచ్చింది. మానకుండా నెల రోజులు
మీరు కౌశల్య గారు ఇది ఎక్క- ఇది ఎంత లెంత్ తీసుకున్నారు?
పద్నాలుగున్నర. ఆవిడ హైట్గా ఉంటుందండి మనిషి. హైట్గా ఉన్నప్పుడు కింద దాకా పెట్టుకుని నెక్ డీప్ పెట్టుకుంటే బాగుంటుంది. మనం కింద హైట్గా ఉన్నప్పుడు లెంత్, ఇప్పుడు బాడీ సన్నగా ఉందిలే అని చెప్పి లెంత్ పెట్టుకోలేదు అనుకోండి, అంత బాగోదు అనమాట. లైట్ హైట్తో పాటు లెంత్ కూడా ఉండాలి, కింద దాకా ఉంటే బాగుంటుంది.
నాది కూడా అంతే కదండి, పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర సరిపోద్ది.
నాది పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఇంట్లో సరదాగానండి, పని ఏం ఉండదు అంటాంలే కానీ తొమ్మిదింటి దాకే పని మనకి. మామూలుగా జనరల్గా మాట్లాడుకుంటే ఇంకా మా చేస్తే పదింటి దాకా చేస్తాంలే కానీ తర్వాత ఫోన్ చూసుకుంటానో, టీవీ చూస్తానో, లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసుకుంటానో ఉంటాం.
అవునండి, అంతే. తొమ్మిది పది.
ఎవరైనా చేసేది అదే కదా. మనం ఖాళీగా ఉన్నామని పక్కన వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటాం. దాని బదులు ఒక బ్లౌజ్ రోజుకి రోజు ఒకటి కుట్టకపోయినా వారానికి ఒకటి కుట్టినా చాలు కదా. అంటే కుట్టేవాళ్ళు అంటే రోజు కుట్టాలిలే కానీ మనకి అనుకుంటే వారానికి ఒకటి కుట్టుకున్నా సరిపోద్ది, మెల్లగా కుట్టుకోవచ్చు. అట్లా కుట్టబుద్ధి కాదులే, ఉంటే కుట్టేయాలి, పక్కన పడేయాలి. ఇలా వీలు మార్క్ చేసేయండి. ఓకేనా? ఇది నాలుగు ఇంచులు, నాలుగు ఇంచులు వేసేస్తే సరిపోద్ది. ఈ సైజుకి నాలుగు ఇంచులు సరిపోద్ది.
ఓకే, బ్యాక్ డాట్స్ కి నాలుగు ఇంచులు పెట్టేసి మార్క్ చేసేస్తాం.
బ్యాక్ బ్యాక్ ఇట్లా నాలుగు ఇంచులు మార్క్ చేస్తే సరిపోద్ది. ఇటు పెట్టేటప్పుడు half inch compulsory half inch వెయ్యాలి. ఒక్కొక్కసారి ముప్పావు ఇంచు కూడా వేస్తాం, అటు పావు హాఫ్ పావు గీత అట్లా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు మరి ఎక్కువైపోతుంది అనుకుంటే. కానీ హాఫ్ ఇంచ్ వేస్తే బాగుంటుంది, షేప్ బాగా వచ్చింది. ఇది వేయడం వల్ల ఏంటంటే ఈ షేప్ వచ్చింది, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ తెద్దాం.
చూడండి ఇలా డబుల్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి. అందుకే హ్యాండ్స్ తీసేస్తే ఫ్రంట్ పార్ట్ తీయడం ఈజీగా ఉంటుంది మనకి. చూడండి ఇలా పెట్టేసి ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా, తీసేయండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత, ఫైవ్. ఫైవ్ అంటే ముప్పావు ఇంచు కలపండి. ఐదుకి ముప్పావు కలిపితే ఎంత, పావు తక్కువ ఆరు, పావు తక్కువ ఆరు. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడు. ఆరులో సగం మూడు అని మాత్రం అనుకోవద్దు. నిన్న ఆన్లైన్ క్లాస్లో ఒక అమ్మాయి చెబుతుంది, చెయ్యి అంత తీసుకుంటే అంతలో సగం పెట్ట పెట్టాలనుకుని పెట్టేదంట, పోయేదంట. నిన్న ఆవిడ చెబుతుంది. ఇట్టా కూడా ఉన్నారు, నిజమే ఉన్నారు. అలా తప్పు అన్నమాట. చెయ్యి ఒకవేళ తొమ్మిది పెట్టుకుంటే నాలుగున్నర వచ్చింది, పది పెట్టుకుంటే ఐదు వచ్చింది, అది తప్పు కదా. ఓకేనా, అలా చేయకూడదు. ఏడు ఇట్లా చూడండి, క్రాస్కి ఏడు, ఇలా ఏడు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. Hand loose five, one and half ఖర్చు. ఇది చెప్పాను కదా ఆరున్నర, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి అని చెప్పాను. ఏం తెలియకపోతే చూడండి, లేకపోతే చూడ అవసరం లేదు. ఒకటం పావు పెట్టండి ఇక్కడ. ఓకే, చిన్న సైజు కాబట్టి ఒకటం పావు. థర్టీ కంటే బిలో ఉందంటే చిన్న సైజు కిందే వచ్చిద్దండి. ఓకేనా, నడుము సైజు థర్టీ కంటే బిలో ఉంటే ఇది ఇలా పెట్టేసేయండి. ఒక్కసారి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుని గీతలు గీయొద్దు, డాట్స్ రూపంలో పెట్టుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఓకేనా, ఏడు అది అలా వస్తే కరెక్ట్గా వచ్చింది మనం కుట్టేటప్పుడు. ఓకేనా, ఇది కార్డ్ పెట్టేసేయండి, ఇక్కడ కార్డ్ పెట్టండి. ఇది సెంటర్కి రావాలని షోల్డర్ దగ్గర. ఓకేనా, వీళ్ళు మార్క్ చేసేయండి. ఇది ఓపెన్ చేసి ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం ట్రై చేయండి అప్పుడప్పుడు. ఇలా ఉంది కదా, మనం ఇందాక చేసేదానికంటే ఇది కొంచెం స్మాల్ ఎస్ లాగా రావాలి. ఇలా తీసేయాలి. అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వచ్చింది. ఒకేసారి చేస్తుంటే ఏంటంటే రాదు. మనకి ఇక్కడ ఒక ఐడియా ఉంది, ఇట్లా రావాలని ఉంది, అలా వెళ్ళిపోవడమే. ఓకేనా,
లోతు అలా తీసేసాక.
అంతకుముందు అది చెప్పాను కదా అని ఇప్పుడు మార్చాను. అంటే ఎప్పుడు ఒకేలాగా కాకుండా చిన్న చిన్న, అంటే మనకు కూడా ధైర్యంగా ఉంటుంది, మళ్ళీ లేకపోతే ఇలాగే చెయ్యాలేమో అన్నట్టు ఉంటుంది. ఓకేనా, అలా వద్దని మారాలి. అది ఇప్పుడు ఏంటంటే మనిషి ఉంటేనే చేయగలం అనిపించింది, అలా ఉండకూడదు. అలా అని భయం వేసి మానేస్తాము. ఇంట్లో వాళ్ళు అడుగుతారు ఏంటి కుట్టట్లేదంటే ఓ భయం, లోపల నుంచి ఓ భయం వచ్చింది, ఎక్కడ అవుతుంది, పనులు అవుతులేదు కదా, ఇదో డైలాగు, పనులు అవ్వట్లేదు చూస్తున్నావు కదా అని మళ్ళీ పైకి దబాయిస్తూ ఉంటాం. అది ఎందుకంటే ఆ భయం వల్ల చెయ్యం. లోపల ఒక భయం ఉంటుంది, ఉండి వచ్చిద్దా రాదా, కుట్టగలమా లేదా అని భయం ఉండటం వల్ల చెయ్యం అంతే జనరల్గా.
అంతేగాని ఆ భయమే వచ్చు మనకి. ఇంకా పైగా వాళ్ళు ఏమన్నా అంటే ఎందుకు అసలు పని అవ్వట్లేదు, ఇంట్లో పనే సరిపోతుంది, అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అంటాం. అందుకే చూడండి ఇలా సైడ్కి ఇక్కడ చంకలో వీల్ మార్క్ చేసేయండి. ఏందండి చంకలో వీల్ మార్క్ చేసేయండి. ఇక్కడ లోతు తీయాలి, గుండు పిన్ పెట్టేసేయండి. అమ్మాయి రబ్బర్ బ్యాండ్ కుట్టుకొచ్చిందండి గీత.
మేడం మీరే ఇలా ఈజీగా అర్థం అవ్వాలని అంటే బ్యాక్ నెక్ చెప్పి తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తామని చెప్తారా, లేకపోతే అందరూ అలాగే చెప్తారా?
అందరూ అలాగే చెప్పరమ్మా, ఇవి
లేదు, క్లాత్ వేస్ట్ అవ్వదని ఇది.
అలా ఇలా అర్థమవుతుందని మీరు ఇలా చెప్తారు.
చెప్పరు. ఇలా అర్థమవుతుందని కాదులే కానీ నేను చేసి చేసి ఉన్నదాన్ని బట్టి చెప్తాను రా. నాకున్న కొంచెం ఏదో ఒకటి వాడుకుని అందరూ అలా చెప్పరు. ఇప్పుడు ఇలా చేస్తేనే కదా నీకు ఇది ఈజీగా వేయడం అవుతుంది.
ఈజీగా ఉంటుంది. ఆ, చెప్ అదే అండి.
మరి అందుకే నిన్న నన్ను అడుగుతున్నారు క్లాసులో, ఆఫ్లైన్లో ఆన్లైన్లో, ఏంటి మేడం మీరు ఇలా చెప్తారు అలా అలా చెప్తారు, అలా ఎందుకు చెప్తారు నాకేం తెలుసు, వాళ్ళు అలా ఫాలో అవుతారు.
ఉమ్, ఉమ్.
నేను ఎందుకు చెప్తానంటే ఇది బ్యాక్ తీసేసాం, హ్యాండ్స్ ఎక్కడ తీసాం, ఫ్రంట్ వేయడం ఈజీయే కదా.
కరెక్ట్గా వస్తుంది.
ఇక మీరు క్రాస్ అయిపోయినా అది వేయమని చెప్పిద్ది కదా, లేకపోతే సరే అతుకు పడిద్ది కదా.
అవును, అందుకే అవును.
ఇప్పుడు మీ దగ్గర క్లాత్ ఉందంటే మీరు ఇష్టం వచ్చినట్టు వాడేస్తారు.
అవును.
లేదంటే ఇప్పుడు మన దగ్గర అన్నం ఉందనుకో, కొంచెమే ఉంటే సర్దుకుని తింటాం, ఎక్కువ వండేసింది అనుకో ఆ ప్లేట్లో వేసి పడేస్తాం, ఉంచం కదా.
అంతే. అవును.
అట్లాగే ఇప్పుడు లేదు అంటే ఏంటంటే ఇలా వాడుకుంటాం, ఇలా క్రాస్గా వేసుకో అవకాశం ఉంటుంది.
అది కరెక్ట్గా పెట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది.
అందుకు నేను ఇలా చెప్తాను, అంతేగాని ఏం లేదు. కాకపోతే
జనరల్గా ఏం చేస్తానంటే అందరూ ఫస్ట్ బ్యాక్ ఫ్రంట్ అయ్యాక హ్యాండ్స్ వేస్తారు.
అంటే మేము ఇలా మళ్ళీ వేరే వాళ్ళు చూడం మ- మేడం, ఎందుకంటే వాళ్ళవి వీళ్ళవి కన్- మీరు చెప్పేది కన్ఫ్యూజ్ అవుతాము, ఎందుకని చూడం.
కన్ఫ్యూజ్ అవుతా కన్ఫ్యూజ్ అవుతారు. సో మనకి ఒకటమ్మా, ఒకటి నుంచి పది నంబర్లు రాయిస్తే వస్తే వంద రాయడం పెద్ద కష్టం కాదు.
తర్వాత వేరే చూస్తాం.
అప్పుడు చూడు, చూడకూడదని కాదు, ఎవరేం చేస్తున్నారో తెలియాలి మనకు కూడా.
ఆ, అదే. ఉమ్. అదే. ఆ,
ఇప్పుడు ప ఒకటి నుంచి పది నెంబర్లు వస్తే వంద రాయడం పెద్ద కష్టం కాదు కాబట్టి తర్వాత ఇటు మనకు పది వచ్చు కదా, వంద వందకేంది లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ తెలిస్తే చాలు అంతే.
అవును. ఉమ్.
అప్పుడు చూడు, ఓకేనా. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర. ఓకే చూడండి, ఆరున్నర.
ఉమ్.
కాకపోతే ఏంటంటే నాకు ఇలా బాగా నచ్చింది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఒకటి నాకు నచ్చినట్టు నాకేముందో నాకున్న స్కిల్ని బట్టి నేను క్రియేట్ చేసుకుంది ఇదంతా. అందుకు నాకు నచ్చిద్ది నేను చేసే పని. అందుకు ఇట్లా నీట్గా ఇలా అర్థమయ్యేలాగా చెప్తే బాగుంటుంది కదా అని ఇంకా బాగా చెప్పాలనిపించింది. మెల్లగా చెప్తే ఏంటంటే యూట్యూబ్లో చూడరు అంత టైము.
స్కిప్ చేసేస్తారు అంతే కదా. ఇప్పుడు ఇక్కడంటే తప్పదు కాబట్టి ఇప్పుడు ఆఫ్లైన్ ఆన్లైన్ క్లాసుల వల్ల యూజ్ ఏంటంటే వస్తారు, చెప్పింది వినాలి, తప్పదు. అక్కడ ఏంది ఫోన్లు అంటే నువ్వు వంట చేస్తా ఉంటే ఈలోపు అది మోగుతూ ఉంటుంది, అటు వెళ్ళిపోయి ఇటు వస్తావు, అయిపోద్ది. ఏం చెప్పారో వినవు, ఏమంటే మళ్ళీ చూద్దాంలే అనుకుంటావు, మళ్ళీ కూడా వినవు ఇంకోసారి కూడా. అదే ఇప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం వల్ల ఏంటంటే వేరే ఆలోచనలు ఉండవు, అదే అట్లాగే చూస్తాం మూడు గంటలవని నాలుగు గంటలు అవని. ఇంట్లో చూస్తుంటే ఏంటంటే ఆల్రెడీ ఒకసారి చూసిన ఫీలింగ్ ఉంటుంది, ఇంకోటి ఇది తెలుసు కదా, దీని పక్కది కూడా తెలుసు అనుకుంటాం, తెలీదు దాని పక్కన ఏమొచ్చిద్దో అట్లా ఉంటుంది. అది వేరు ఇది వేరు, ఓకేనా? అట్లా అందుకే చూస్తే, అందుకే మీరు మిమ్మల్ని సినిమాలు అడుగుతాను అప్పుడప్పుడు, మీరు చూడరు, కాన్సన్ట్రేషన్గా చూడరు. చూడండి ఇప్పుడు లెంత్ వచ్చేసరికి ఎంత, థర్టీ టూ అంటే ఎయిట్ అంటే ఈవిడ ఏమంటున్నాను కొంచెం హైట్ అంటున్నాను, అంటే ఎనిమిదిన్నర పెడుతున్నాను, ఓకేనా? చెస్ట్లో ఒక పార్ట్ ఎయిట్, నాలుగు ఎనిమిది ముప్పై రెండు, కానీ ఈవిడ హైట్గా ఉంది సన్నగా, అందుకే ఎనిమిదిన్నర పెడుతున్నాను. Okay, one one and half అక్కడి నుంచి, ఇక్కడ నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్. చూడండి ఎనిమిది ఒకటి, ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర. ఈవిడ హైట్ కాబట్టి మనిషి, లేకపోతే అలా పెట్టం. చూడండి ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర. ఓకే చూడండి ఇప్పుడు చెస్ట్లో పదో భాగం, చెస్ట్ ఎంత థర్టీ టూ, థర్టీ టూ అంటే పదో భాగం ఎంత త్రీ పాయింట్ టూ అంటే మూడు పావేనా. మూడు పావుకు ఒక పావు ఇంచి కలపండి, ఉక్సులు పట్టి కాజా పట్టి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి అంటే మూడున్నరేనా. మూడున్నరకి అటు ఒకటం పావు ఇటు ఒకటం పావు ఎలా వేయాలి, thirty two divided by twenty four వేయాలి. వేయండి ఎంత వచ్చింది, thirty two divided by twenty four వేస్తే వస్తుంది. ఇప్పుడు ఎక్కువ వాడేది ఆరో భాగం, పదో భాగం, పన్నెండో భాగం, ఇరవై నాలుగో భాగం ఎక్కువ వాడేది చెస్ట్లో అవే పార్ట్స్ అన్నమాట. అట్లా ఆ భాగాలే వాడితేనే మనకు వస్తుంది. ఓకేనా? థర్టీ అవి రాసుకోండి ఇప్పుడు అని చెప్పిన twenty four
Thirty two divide by twenty four అండి.
ఆరో భాగం
ఆరు పన్నెండు పది పది పన్నెండు ఇరవై నాలుగు వన్ పాయింట్ త్రీ అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ ఏనా, అంటే అక్కడే ఉంది కదా, పెద్ద దూరం లేదు కాబట్టి వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఒకటం పావేనా, ఒకటం పావు, అటు ఒకటం పావు ఇటు ఒకటం పావు.
వన్ పాయింట్ త్రీ అండి.
అదే మూడున్నర పైన కూడా మార్క్ చేసేయండి. ఓకేనా? పైన కూడా పెట్టేసేయండి. ఇలా ట్రయాంగిల్ కొట్టేయండి. అవి వస్తే మనకి ఈజీగా ఎంత పెట్టాలి ఎక్కడ ఎంత పెట్టాలని తెలిసింది. ఇలాంటివి చెప్పినప్పుడు ఏంటంటే ఒకటి రెండు రోజులు ఏంటంటే కన్ఫ్యూజన్గానే ఉంటాయి, ఏది ఎక్కడ పెట్టామో తెలియదు. పది అంటున్నాం, పన్నెండు అంటున్నాం, ఇరవై నాలుగు అంటున్నాం.
మీరు అలా పెట్టేసింది ఒక్కొక్కసారి చూసినట్టు అర్థమైనట్టు ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ చూస్తే కన్ఫ్యూజ్ గానే అండి.
చాలా బాగా ఉంటుంది. అలాగే ఉంటుంది. అదే అప్పుడే అయిపోయిందా అనిపించిద్ది, మనకు రాదు. అయ్యో ఎక్కడ ఎంత పెట్టారో తెలియదు. ఇది హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. వీళ్ళు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి నేను ఈ డాట్ని
కౌసల్య గారు, మీరు ఇప్పుడు అది చెప్పేది ఇప్పుడు ఇది ఆరు అన్నారు కదా, షోల్డర్ ఇది భుజం ఆరు అన్నది మీరు అక్కడ భుజం కాదండి, నెక్ ఫ్రంట్ నెక్ ఆరు అన్నారు.
భుజం అక్కడ ఇది ఫ్రంట్ నెక్ ఆరున్నర ఆరున్నర.
మీరు అలా రాసారనుకో కొంచెం అది అన్నా గుర్తుంటుందండి అలాగా.
ఓకే ఓకే రాద్దాం అయితే మీకోసం రాద్దాం మూడున్నర. ఓకేనా? ఇటు ఒకటం పావు ఇటు ఒకటం పావు ట్వంటీ ఫోర్. ఓకేనా? అలా రాస్తే ఏంటంటే ఆలోచించడం మానేస్తారు.
కొంచెం ఐడియా
ఆ! ఇంకా అదే.
నా లెక్క అయితే నేను అందుకు రాయను సగం.
లేదండి, అలా రాసింది ఏముంది, ఓకే ఇది ఎక్కడ ఇంత పెట్టింది ఈవిడ ఎంత అని ఐడియా వస్తుందండి.
ఓకే సరే ఓకే. అది ఎందుకు పెట్టామో తెలియదు. ఒకటి ఇది చూడండి రెండు. ఇప్పుడు ఇక్కడ మూడున్నర పెట్టాము, పదో భాగం మూడున్నర ఎందుకు వచ్చింది అనేది తెలియదు. అది అంతే. అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యేదిలే కానీ కొంతమందికి మూడున్నర ఎందుకు వచ్చింది, ఒకటం పావు ఎందుకు వచ్చింది అనేది తెలియదు అనమాట. చూడండి ఇట్లా పెట్టేసి ఇట్లా అయ్యింది. ఓకేనా? ఇది అయిపోయింది. ఎక్కువ ఏమి కట్ చేయకూడదు ఎక్స్ట్రా. ఓకే కార్డ్ పెట్టేయండి.
మీరు ఆ పెట్టిన డాట్స్ దగ్గర మనం ఈ డాట్స్ వేయాలన్నా
కార్డ్స్ ఇక్కడే వేయాలని, ఈ ప్లేస్లోనే వేయాలి.
అదే.
కార్డ్ పెట్టుకుంటే డాట్ దగ్గర కార్డ్ పెట్టుకోవాలి. అటుని డాట్స్ అంటాం, వీటిని కార్డ్స్ అంటాం. ఈ కార్డ్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని వీలు మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఆ వీల్ మార్క్ అన్నది బ్యాక్ కూడా పడద్దా దీంతో ఎలా రుద్దితే?
పడిద్ది అటు ఈ పైన రుద్దితే కింద కూడా పడిద్ది. అందుకే మనకి ఒకళ్ళు అంటారు ఒక చెస్ట్ నొక్కేస్తుందమ్మ, ఒక చెస్ట్ బాగుంది అంటారే. అది ఇదేమో మార్కింగ్ ఉంది బాగా కొడతాము, అది కింద ఉండదు, మన ఇష్టం వచ్చినట్టు కొడతాము. అందుకే ఒకటి నొక్కిద్ది ఒకటేమో బాగుంటుంది. అంటే మనకు కుట్టడం బాగా వచ్చిద్దని దీనివల్ల యూజ్ అది.
ఓకే, ఇది బ్యాక్ కూడా పడిపోద్ది, మీరు అలా రుద్దగానే పడద్ది.
పడిపోద్ది ఇలా వీలు. దీనిలో బిస్కెట్స్ చేసుకోవచ్చండి. ఎవరో కావిడ నా దగ్గర బిస్కెట్స్ కోసం తీసుకెళ్ళింది.
హ్మ్.
ఓకే, మా దగ్గర లేదులేండి అది.
ఇందాకే అలసిపోయింది.
బిస్కెట్ పిజ్జా కట్టరు ఇదే. ఓరే పిజ్జా కట్టరు ఇదే కాదు, అది పెద్దగా ఉంటుంది, ఇది చిన్నగా ఉంటుంది అంతే. బిస్కెట్లు చేసుకుంటానండి భలే ఉందని కొనుక్కెళ్ళింది ఒక ఆవిడ. సరేలే మీరు వాడుకోండి, మాకెట్ట అవసరం. ఓకేనా? చూడండి ఇలా చూడండి.
చూడండి ఆవిడకి ఎంత థాట్ వచ్చిందో, మరి మనకు రాలేదే. చూడండి రెండున్నర ఉంది, రెండున్నరకి ఇంచున్నర కలపాలి, మూడున్నర క మూడున్నర పెట్టాలి. అయితే నేనేం చేస్తానంటే మూడున్నర తీసుకోను, మూడే తీసుకుంటాను. ఏంటో చెప్తాను ఎందుకో. ఇప్పుడు రెండు వచ్చింది, రెండుకి ఇంచున్నర కలపాలి, మూడున్నర తీయాలంటున్నా. మరి ఎక్కువ తీయడం వల్ల ఏమైపోద్ది అంటే లెంత్ ఎక్కువైపోద్ది. షేప్ బట్టి ఎంత బ్యాక్ లెంతే కావాలి కానీ ఫ్రంట్ అవసరం లేదు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ పొట్ట మీదకి ఎక్కేస్తుంది, కూర్చున్నప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకు ఉండకూడదంటే మూడే తీసుకుంటాను. ఏం చేస్తాను చెప్తాను, ఓకేనా? చూడండి, అయితే ఏం చేయాలంటే ఇప్పుడు మూడు వచ్చింది, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుంచి ఒక్క పావించి ఇలా సైడ్కి తీసేయండి. ఎందుకంటే ఈ సైడ్ ముడతలు పడకుండా ఉంటుంది. ఇలా తీయడం వల్ల ఏంటంటే లెంత్ ఎక్కువైపోతే సైడ్ ముడతలు పడిపోతుంది. మీరు ఎవరినైనా గమనిస్తే ఈ పక్క ముడతలు ముడతలుగా ఉంటుంది, ఎక్కువ క్లాత్ ఎక్కువైపోయి. అలా ఉండకుండా ఉండాలంటే చూడండి ఇది ఇలా కట్ చేసేసుకోవచ్చు ఈ బ్యాక్ పార్ట్ని. అంటే మనకి బ్యాక్ నడుము దగ్గరకు వచ్చేసరికి ఇలా వచ్చింది, సైడ్కి వచ్చేసరికి ఇలా వచ్చింది. చూపిస్తాను ఓపెన్ చేసి, ఓకేనా? ఇలా తీసేయండి. నేను మూడే తీసుకుంటాను, చెప్తాను.
మీరు బ్యాక్ పార్ట్ లో కట్ చేశారు అది.
కట్ చేశాను, అది బాగుంటుంది. కొన్ని కొన్ని చెయ్యాలి, అందరికీ చెయ్యాలంటే సిచ్యువేషన్ బట్టి. నాకేమంటున్నాను, నాకు షేప్ బెల్ట్ పెద్దది ఇష్టం లేదు, ఇష్టం లేదు అంటే ఏదో ఒకటి తగ్గిస్తేనే అయ్యిద్ది. అప్పుడు ఇలా చేసి అలా చేయాలి, చూపిస్తాను అది ఎందుకు. ఓకే, ఒక లైన్ కొట్టేసేయండి. నాకు మూడు ఇంచులు చాలు, ఈ సైజుకి మూడు ఇంచులు ఉంటేనే బాగుంటుంది, ఎక్కువ ఉంటే బాగోదండి. షేప్ బెల్ట్కి మళ్ళీ షేప్ తీయొచ్చులే కానీ అది తర్వాత చేద్దాం, తప్పదు అంటే. ఓకే, ఇది చూడండి, మూడుకి మార్క్ చేయండి. ఇప్పుడు నడుము ఎంత, ఇరవై ఆరు అంతేనా? ఇరవై ఆరు అంటే ఆరున్నర, హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి ఏడు, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇక్కడ పావు తక్కువ నాలుగు దగ్గర పెట్టొచ్చు, లేదా ఈ సైజుకి మూడున్నర సరిపోద్ది, ఏడులో సగం మూడున్నర అట్లా అయినా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది చూడండి, మూడు రెండున్నర పెట్టండి, రెండున్నర పెట్టేసి రెండున్నర పెట్టేసి ఇలా మార్క్ చేయండి దీనికి. ఓకేనా? ఇది తీసేద్దాం. కొంచెం అటు ఇటు వచ్చి కానీ మనం తీసుకునేటప్పుడు కొంచెం కరెక్ట్గా తీసుకోవాలి. ఒకవేళ పెట్టిన చూడండి, ఒక పావు ఇంచు తీసేయండి, హాఫ్ ఇంచు తీసాం కదా, మన కుక్సులు పట్టి కాజా పట్టి పావే కదా కావాల్సింది, పావు ఇంచు తీసేయండి. పావు ఇంచు తీసేసి ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఓకేనా? ఇట్లా పెట్టేసిన తర్వాత ఇది తీసుకుని బ్యాక్ పార్ట్కి సమానంగా చంకలో కనిపించేటట్టు ఇవన్నీ చూడాలి, నీట్గా పెట్టుకోవాలి. లేకపోతే సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. ఓకే, ఇలా హాఫ్ ఇంచ్ కనిపించాలి, ఇక్కడ పావు ఇంచు ఇది కనిపించాలి, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకున్నాక ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఓకేనా? చూడండి, ఇలా పెట్టేయండి. ఇలా వచ్చింది. ఓకే, ఇప్పుడు ఏమంటున్నాను, వన్ ఇంచ్ చాలా అంటున్నాను. ఇదిగోండి వన్ ఇంచ్, చిన్న పావు ఇంచ్ ఎక్కువ వస్తుంది. దీన్ని ఇలా దీన్ని తీయడం కోసమే నేను అది కట్ చేశాను అక్కడ, మెయిన్ రీజన్ అది. ఓకేనా? అంటే ఇలా తీస్తే బాగుంటుందండి షేపు, మరీ ఆలబడిపోకుండా. చెస్ట్ ఒక్కోసారి ఏంటంటే జారిపోయినట్టు ఉంటుంది, ఇలా తీస్తే చక్కగా సరిపోద్ది. ఓకే, ఇది ఇలా ఉందా ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇలా ఉందా, ఇది ఇలా వచ్చి ఇది ఇలా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు అందంగా ఉంటుంది, వెనక పార్ట్ లెగదనమాట. దీనివల్ల ఇంకో యూజ్ ఉంది, ఈ రెండు సమానంగా ఉండటం వల్ల వెనక ప్లేస్ మన చేయి దూరితే దూరిపోతూ ఉంటుంది. అట్లా ఉండకుండా వెనక పార్ట్ లేకుండా ఇలా గట్టిగా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇది యూజ్. ఒక్కొక్కరికి ఒక్కోలా చేస్తాం సిచ్యువేషన్ బట్టి. ఓకేనా, అర్థమైందా? ఇది ఇది ఇట్లా చూస్తానే మీకు అర్థమైంది. ఆ సినిమాలో చెప్పినట్టు ఇక్కడ చూపించడానికి లేదు, కానీ పూచిక పుల్ల కూడా ఆయుధమే అంటారు కదా, అది కూడా ఇదిగో ఇట్లా పెట్టుకుంటే ఇదిగో ఇలా ఇక్కడ ఇంకో రాయి ఉంటుంది కదా, ఇది ఇక్కడ ఉంది, అలా పెట్టుకోవచ్చు మన దగ్గర ఎల్ షేప్ స్కేల్ లేకపోతే. ఓకేనా, అర్థమైందా?